యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనం.
తన సహోదరుడు మరణకరము కాని పాపము
తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన ఎడల అతను వేడుకొనును.
అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి
అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును.
జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు.
మరణకరమైన పాపము గలదు, అట్టి దాన్ని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు.
అట్టి దాని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుటలేదు.
చాలండి. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, మరణకరము కాని పాపము గలదు, అట్టి పాపం ఎవరైనా చేస్తే మీరు వేడుకుంటే వారికి జీవాన్ని దయచేస్తాను. గత వారంలో మనం ధ్యానించుకున్నాం, ఎవరైనా లోపాలుంటే, ఎవరిలైనా చిన్న చిన్న బలహీనతలు ఉంటే వారిని బట్టి మనం వారిని తృణీకరించకూడదని, వారి కోసం మనం ప్రార్థన చేయాలని నేర్చుకున్నాం. అలాగే ఈ వారం దేవుడు తెలియజేస్తున్నాడు, మరణకరమైన పాపము గలదు. మరణకరమైన పాపం ఉందట. ఆ మరణకరమైన పాపాన్ని బట్టి అయితే మనం వేడుకోకూడదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అయితే మరణకరమైన పాపం అంటే ఏంటి? దేవుడు క్షమించలేని పాపం కూడా ఉంటుందా? ఎంత పెద్ద పాపాన్నైనా నేను క్షమిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు కదా, మరి అలాంటప్పుడు మరణకరమైన పాపం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి
అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను
కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైనా
తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైనా దండనకు పాత్రుడుగా ఎంచబడునని
దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
మీకు తోచును.
దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, మరణకరమైన పాపం ఉంది. ఆ మరణకరమైన పాపం ఏంటంటే దేవుని రక్తాన్ని తృణీకరించడం. మరణకరమైన పాపం ఏంటంటే కృపకు ఆ ఏ ఆత్మ అయితే ఆధారమైందో ఆ ఆత్మను తిరస్కరించడం. యేసుక్రీస్తు రక్తం నాకు అవసరం లేదండి, నా రకంగా నేనే పరిశుద్ధుడిని అయిపోతానని ఎవరైతే అనుకుంటారో వారు మరణకరమైన పాపం చేసినట్లు. దేవుని కృప నాకు అవసరం లేదు, నా నీతే నాకు చాలు అని ఎవరైతే అనుకుంటారో వారు మరణకరమైన పాపం చేసినట్లు. అటు వారి గురించి మనం వేడుకున్న ఉపయోగం లేదు. దేవుని రక్తమే నాకు అవసరం లేదు అన్నవారు ఇంకే విధంగా రక్షణ పొందుతారు? దేవుని కృపే నాకు అవసరం లేదని అతిశయించేవారు ఇంకా ఏ రకంగా వారు పాపులుగా కాకుండా పరిశుద్ధులుగా మార్చబడతారు? కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే వారి గురించి మనం వేడుకోవాల్సిన అవసరం లేదు. అందుకే యిర్మీయా గారు అంటారు చూడండి, యిర్మీయా రాసిన గ్రంథంలో యిర్మీయా ప్రవక్త రాసిన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదో వచనం.
చనిపోయిన వాని గూర్చి ఏడవద్దు,
చనిపోయిన వారి గూర్చి ఏడవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు.
వాని గూర్చి అంగలార్చవద్దు.
చాలండి. ఈ వచనం చూసి చాలామంది ఏమంటూ ఉంటారంటే, ఎవరైనా చచ్చిపోతే క్రైస్తవులు ఏడవకూడదని ఒక సిద్ధాంతం తీసుకుని వచ్చారు. కానీ ఇక్కడ చెప్పబడే విషయం అది కాదు. ఎందుకు అంటే లాజరు చనిపోయినప్పుడు యేసు కన్నీళ్లు విడిచెను. అయితే మరి ఎందుకు ఏడవద్దు అంటున్నాడు, ఎందుకు అంగలార్చవద్దు అంటున్నాడు? ఇంకా కిందకి చదివితే మనకి ఈ విషయాలన్నీ రాయబడి ఉంటాయి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా అతని అడ్రస్ మారదు. ఈ మధ్యకాలంలో కొంతమంది తెలుసుకుంటూ ఉన్నారు ఈ నిజాన్ని. హిందువులు ఎవరైనా చనిపోతే రెస్ట్ ఇన్ పీస్ లేదంటే రిప్ ఆర్ఐపి అని పెడుతుంటే కొంతమంది అబ్జెక్షన్ చేస్తున్నారు, అలా పెట్టకండి, వారికి విశ్రాంతి ఉండదని. నిజమే. ఎందుకంటే వారు నమ్మేది ఏంటంటే ఏ వ్యక్తి అయితే చనిపోతాడో చనిపోయిన తర్వాత మరలా ఎక్కడో చోట పుట్టేస్తాడు అని నమ్ముతున్నారు. కాబట్టి వాళ్ళకి రెస్ట్ అనే మాటకు అర్థమే తెలియదు, అర్థమే వారికి అవసరం లేదు. కానీ క్రైస్తవులమైన మనమేం నమ్ముతున్నాం? చనిపోయిన తర్వాత ఆత్మకు విశ్రాంతి ఉంటుంది. అలా విశ్రాంతి పొందాలంటే ఏం చేయాలి? చాలామంది కొంత నిజం తెలుసుకున్నారు విశ్రాంతి ఉండదని. అలా తెలుసుకున్న వారు ఇంకా మంచిగా నిజాలు తెలుసుకుని ఆత్మశాంతి కోసం యాగాలు, ఆత్మశాంతి కోసం దానాలు, ఆత్మశాంతి కోసం ఏవేవో కార్యక్రమాలు చేయకుండా ఉంటే బాగుండును. కానీ లోకంలో పెద్ద బిజినెస్ అది. మీ వాళ్ళు చనిపోయారు కదా, వారి పేరు మీద మీరు ఇది చేస్తే వారి ఆత్మకు శాంతి వస్తుంది. మీ వారు చనిపోయారు కదా, పద ఫలానా పండక్కి ఈ రకంగా చేస్తే వారికి శాంతి వస్తుంది. అలా కొంతమంది నమ్ముతూ ఉంటారు, కోరికలు తీరకుండా చనిపోతే దెయ్యాలు అవుతారని. వారి కోరికలు తీరలేదు కాబట్టి వారి కోరికలు తీరితే వారు మరలా విశ్రాంతిలోనికి వెళ్ళిపోతారని నమ్ముతూ ఉంటారు. విచిత్రమైన విషయం ఏంటంటే క్రైస్తవులు కూడా ఏ నమ్ముతూ ఉన్నారు. చాలా చిన్న విషయం దెయ్యాల గురించి, చనిపోయిన వారు దెయ్యాలు అవుతారు అనేది చాలా చిన్న విషయంగా కనిపిస్తుంది. కానీ క్రైస్తవ విశ్వాసానికే గొడ్డలి పెట్టు. ఎందుకంటే నీవు నేను మనందరం ఏం నమ్ముతున్నామంటే చనిపోయిన వారు పరదైసులో విశ్రాంతి పొందుతున్నారని నమ్ముతూ ఉన్నాము. కానీ క్రైస్తవులు ఎప్పుడు కూడా ఆ దెయ్యాల కాన్సెప్ట్కే వెళ్ళకూడదు. పేరెన్నికగన్న పాస్టర్లే టీవీ ప్రోగ్రామ్స్కి వచ్చి చెప్తూ ఉన్నారు. మొన్నటి దినాన్న జయపాల్ గారి కోడలు చెప్తూ ఉన్నారు, ఒక ఇంటిలో దెయ్యము ఒక ఆమె చనిపోయారు, దెయ్యమయ్యారు, కాబట్టి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. ప్రార్థన గొప్పదనం చెప్తున్నానని ఆమె అనుకుంటున్నారు, కానీ ఎంత అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నారో అర్థం చేసుకోవడం లేదు. చాలామంది సేవకులు స్టేజ్ల మీద పిలిచి దెయ్యం పట్టిన వాళ్ళని పేరేంటి అని, ఆమె ఏదో పేరు చెప్పగలనేమి వదిలించేశామని.
అక్కడ మోసపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, ఒక్కసారి చనిపోయిన తర్వాత ఏమి చేసినా విశ్రాంతి అనేది ఉండదు. ఆ విషయం అందరూ తెలుసుకోవాలి. హిందువులే కాదండి, యూదులు కూడా నమ్మేవారట. చనిపోయిన మా వాళ్ళు అడ్రస్ చేంజ్ అవ్వాలి, ఏం చేయాలి అంటే అప్పుడు కొంతమంది వారికి చెప్పారట. కొరింథీలో రాయబడి ఉంటుంది చూడండి, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఇట్లు కాని యెడల మృతుల కొరకై
ఇట్లు కాని ఎడల మృతుల కొరకై
బాప్తిసం పొందువారేమి చేతురు?
బాప్తిసం పొందువారేమి చేతురు?
మృతులే మా మృతులే మాత్రమును లేపబడని యెడల
మృతులు ఏమాత్రమును లేపబడని ఎడల
మృతుల కొరకు వారు బాప్తిస్మము పొందనేలా?
మృతుల కొరకు వారు బాప్తిసము పొందనేలా. మృతుల కొరకు బాప్తిసం పొందడం ఏంటండి అంటే, ఆ రోజుల్లో ఎవరన్నా చనిపోయారు అనుకోండి, సపోజ్ మా తాతయ్య చనిపోయాడు అనుకోండి, ఆయనకు అప్పు ఉంటే ఏం చేస్తారు? మనవలు తీరుస్తారు కదా. అదే రకంగా యూదులు కొంతమంది ఏం చేసేవారంటే, మా తాతయ్యకి రక్షణ లేకుండా బాప్తిసం లేకుండా చచ్చిపోయాడు కాబట్టి నరకానికి వెళ్తాడు, కాబట్టి ఆయన పేరు మీద నేను బాప్తిసం పొందుతాను, దేవుడి బాప్తిసాన్ని తీసుకుని మా తాతయ్యను పరలోకం తీసుకుపోతాడని నమ్మేవారు. అందుకే మృతుల కోసం బాప్తిసం పొందేవారట. ఈరోజు కూడా చాలామంది చేస్తూ ఉంటారు చూడండి, సంక్రాంతి వచ్చిందంటే ఏదో కార్యక్రమాలు చేస్తే మా పెద్దవాళ్ళ అడ్రస్ మారిపోతుంది, డిసెంబర్లో చచ్చిపోతే నరకానికి వెళ్తారేమో, జనవరి వరకు వెయిట్ చేస్తే వారు స్వర్గానికి వెళ్తారని కొంతమంది నమ్ముతారు. ఏ రకము చేసినా అడ్రస్ మారేది ఏమీ ఉండదు. మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడు మన కారణాలు చెప్పినా దానివల్ల ఉపయోగం లేదు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేసినా దానివల్ల ఉపయోగం లేదు. ఈ లోకంలో ఉండగానే దేవుణ్ణి నమ్ముకోవాలి. అందుకే హెబ్రీకి అందకత్త అంటారు కదా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడల మనం ఎలా తప్పించుకుందుము. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండులో కూడా ఉందండి, రెండు మూడు.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందాము.
ఎలా తప్పించు?
కాబట్టి రక్షణ నిర్లక్ష్యం చేయకండి. రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతారు. దాని గురించి ఎవ్వరూ ఏమీ చేయలేమండి. ఇంకా ఎంత ఏడ్చినా అడ్రస్ మారదు. ఎన్ని కార్యక్రమాలు చేసినా, వారి పేరు చెప్పి భోజనాలు పెట్టినా, వారి పేరు చెప్పి బట్టలు పంచినా, వారి పేరు చెప్పి ఒక చర్చి కట్టించినా అడ్రస్ మారుతుందా? మారదు. అందుకే దేవుడు అంటున్నాడు, మరణకరమైన పాపము గలదు. ఆ మరణకరమైన పాపం ఏంటి? ఆయన కృపను తిరస్కరించడం, ఆయన రక్తం నాకు వద్దనుకోవడం.
ప్రపంచంలో క్రియారూపంగా పాపం చేసిన వాళ్ళకంటే కూడా ఆయన రక్తాన్ని తిరస్కరించి ఆయన కృపను వద్దనుకున్న వాళ్ళే ఎక్కువ మంది నరకంలో కనిపిస్తారు మనకు. పాపం మంచివారే. దేవుని చిత్తమైతే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, ఆ మంచివారి కోసమే మనం ధ్యానించుకుందాం. నరకానికి వెళ్ళే మంచివారు, నరకానికి వెళ్ళే తలాంతులు కలిగిన వారు, నరకానికి వెళ్ళే దంపతులు, ఈ విషయాలన్నీ రాబోయే రోజులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం. మెట్టుకు మీరైతే గమనించండి, మరణకరమైన పాపం ఏంటంటే ఆయన నాకు వద్దనుకోవడం, ఆయన నాకు అవసరం లేదనుకోవడం. ఎవరైతే ఆ రకంగా అనుకుంటున్నారో వారికి వారే బాధ్యులు, ఇంకెవరో బాధ్యత లేదండి, వారికి వారే బాధ్యులు. తర్వాత ఎవరూ ఏమీ చేయలేరు. అన్నం చిముడిపోయిన తర్వాత ఏమైనా చేయగలమా? ఏమీ చేయలేం. కావాలితే దాన్ని పులిహోర చేసుకోగలమేమో తప్పితే కానీ తిరిగి యథాస్థితికి తీసుకురాలేం. ఒకసారి ఒక మ్యాజిక్లు చేసి అతను ఉన్నాడట. ఆ మ్యాజిక్లు చేసి అతను ఏదేదో మ్యాజిక్ చేస్తూ ఉన్నాడట. మ్యాజిక్ చేస్తూ ఆయన అన్నాడట, చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది కదా, నా మ్యాజిక్తో దీన్ని పండు చేసేస్తాను అన్నాడట. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తుండగానే పండుగ అది మార్చేశాడు. అయితే ఒక తెలివైన వ్యక్తి అటు వెళ్తూ అన్నాడట, సరే అయితే ఒక పని చేయి, ఇదిగో ఈ పండు ఇస్తున్నాను, నీ మ్యాజిక్తో దీన్ని కాయ చేసి అన్నాడట. అంటే ప్రయత్నిస్తున్నాడు కానీ కావడం లేదు. దేవుడు ఏదైతే చేశాడో దాని ప్రకారం ఆ సీక్వెన్స్లో మాత్రమే ఏదైనా చేయగలం, కానీ దానికి వ్యతిరేకంగా ఏమీ చేయలేము. మీరు జ్యోతిష్యాలు చెప్పే వాళ్ళని చూడండి, నీ ఏం జరిగిందో గతకాలం చెప్తారు, ఇప్పుడు చెప్తారు, భవిష్యత్తు చెప్పమానండి, ఏ ఒక్కరూ చెప్పలేరు. కారణం ఏంటంటే భవిష్యత్తు దేవునికి మాత్రమే తెలుసు. మీకు కిందటి గారు కిందటిసారి కూడా తెలియజేశాను, ఒక జ్యోతిష్కుడిని ఒక రాజుగారు ఆస్థానానికి పిలిచారట. పిలవగానే ఆహా నాకే బహుమతులు ఇచ్చేస్తారనుకుని ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే రాజుగారు, మనుషుల్ని ప్రజల్ని మోసం చేస్తున్నావా, నీ మోసాన్ని బట్టి నేను జైలు వేస్తున్నాను అన్నాడట. అదేంటి మహాప్రభు, నేను ఒక మాట అన్నా మాట్లాడలేదు, ఒక జిమ్మిక్ అయినా చేయలేదు, ఏం చేయలేదు, ఎందుకు ఇలా చేశారు అంటే అప్పుడు అన్నారట రాజుగారు, నిజంగా నువ్వు అందరి జాతకాలు చెప్తున్నావు కదా, అందరి భవిష్యత్తు చెప్తున్నావు కదా, నీ భవిష్యత్తే నీకు తెలుసుంటే ఈరోజు నేను నేను జైలు వేస్తాను నేను తెలుసు కదా, ఇక్కడికి వచ్చేవాడివే కాదు, నువ్వు ఇక్కడికి వచ్చావంటే నీకు భవిష్యత్తు తెలీదు అని చెప్పి తీసుకెళ్ళి జైల్లో వేశారు. అలాగే మనుషులకు కూడా ఏమి జరుగుతుందో తెలీదు, జరిగిన తర్వాత మార్చడం ఎవరి వల్ల కాదు. కాబట్టి సమయం ఉండగానే, ఇదే అనుకూల సమయం, సమయం ఉండగానే ప్రతి ఒక్కరు కూడా రక్షకుడిని అంగీకరించండి. రక్షకుడు నాకు వద్దు అనుకున్న వాళ్ళు మీరు బాధపడండి. ఇంకోటి అనుకోండి చెప్తున్నాను, మందిరానికి వచ్చి కూడా ఉపయోగం లేదు.
రక్షకుడే వద్దన్న తర్వాత ఇక్కడికి వచ్చిన నరకానికే వెళ్తాం. ఆయన రక్తమే నాకు వద్దనుకున్న తర్వాత దేవుని మందిరానికి వచ్చిన నరకానికే వెళ్తాం. కాబట్టి ఆయన శరీరము ఆయన రక్తం నా కొరకే అని విశ్వసించిన వారు మందిరంలో ఉండండి, రేపు పరలోకంలో కూడా ఉంటారు. ఆయన కృపే నాకు వద్దని త్రోసివేసిన వారు ఎన్నైనా చేయండి, ఎన్ని చేసినా మీ తండ్రి గారు మీకు ఆస్తిలో భాగం ఇవ్వచ్చేమో, లేదు ఒక ఆయనకు పది సంఘాలు ఉందా ఇంకో పది సంఘాలు కుమారుడికి ఇవ్వచ్చేమో, కానీ పరలోకంలో స్థలం మాత్రం ఎవరికి వారే సంపాదించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి. మీలో ఎంతమంది అయితే దేవుణ్ణి అంగీకరించారో వారందరూ కూడా ధన్యులు. ప్రభువా, నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి నీకు వందనాలని తెలియచేయండి. ఎవరైతే రక్షణ పొందలేదో వారు, ప్రభువా నీ రక్తాన్ని నేను విశ్వసిస్తున్నాను, రక్షణ పొందడానికి సహాయం దయచేయండి అని ప్రార్థన చేసుకోండి. లేదు ఆయన రక్తమే నాకు అవసరం లేదు, ఆయన కృపే నాకు అవసరం లేదనుకుంటే మాత్రం మేమెవ్వరం మీకోసం ప్రార్థన చేయం. చేసినా కూడా అది ఫలించదు. ఎవరు ఎవరి అడ్రస్లు కూడా మార్చలేం, దేవుడు కూడా మీ అడ్రస్ని మార్చడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మరణకరమైన పాపంలో పడుకోకుండా, ఆ మరణకరమైన పాపాన్ని బట్టి నరకపాత్రులు అయిపోకుండా మనందరం కూడా దేవుణ్ణి విశ్వసించుదాం.